ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి అక్టోబర్ 25, 26, 27 తారీఖులలో 2 పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయండి. అంతేకాకుండా ఎస్ అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారు భూమండలం మీద ఎక్కడున్నా కానీ ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టి ఈ వీడియో కంట పడింది అని చెప్పి భావించి వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు జరగబోతున్న నష్టాల నుంచి మీరు ఏ విధంగా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాలను ఏ విధంగా ఆహ్వానించుకోవచ్చు, మీ మీద ఉన్న కర్మలు ఏవి అయితే దోషాలు ఏవైతే మిమ్మల్ని హింసిస్తున్నాయో వాటిని ఎలా పారదోలుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చాలా చిన్న చిన్న రెమెడీస్ తోటి క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వృషభ రాశి వారిని వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా బోలా వ్యక్తులు అనమాట. ఎదుటివారు ఏదైనా కానీ ఒక మాట చెప్పారు అంటే ఎదుటివారు చెప్పే మాటను జాగ్రత్తగా వింటారు. ఆ మాటలకి తగ్గట్టుగా కూడా ఫాలో అయిపోతుంటారు. ముఖ్యంగా నా అనుకునే మనుషుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, వారి కోసం ఎంత త్యాగమైనా సరే చేస్తారు. నా అనుకున్న తర్వాత వారిని వీరు అంటే వీరిని వారు వదిలిపెట్టినా కూడా వీరు మాత్రం అవతల వారిని వదిలిపెట్టకుండా చనిపోయేంత వరకు కూడా నా మనుషులు అన్నట్టుగానే ట్రీట్ చేస్తారనమాట. ఇది రాశి వారి దగ్గర ఉన్నటువంటి చాలా చాలా గొప్ప లక్షణం. ఇది 100లో చాలా తక్కువ మందికే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ మనకి చిన్నప్పటి నుంచి ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, పెద్దలంటే ఒక గౌరవం, చిన్నపిల్లల మీద ప్రేమ చూపించడం, ఎవరికి ఎటువంటి హాని చేయకుండా ఉండడం, ఇటువంటి అలవాటులతో పుట్టి పెరిగిన పిల్లల్లో ఈ రాశి వారు ఎప్పుడు కూడా మొదటి స్థానంలోనే ఉంటారు. ఎప్పుడు కూడా తనకి ఏదైనా బాధ వచ్చినా తన కడుపులో పెట్టుకొని నలిగిపోతుంటారు తప్ప, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది, నా బాధలు తీర్చేవారు ఎవరు లేరు, నా కష్టాలు తీర్చేవారు ఎవరు లేరు అని చెప్పి కనీసం లైఫ్ పార్ట్నర్తో కూడా వీరి యొక్క బాధలు అనేటివి పంచుకోరు. వీరు సొంతంగా చేసుకున్న బాధలు అంటే ఈ మగవాళ్ళని చూసుకున్నామనుకోండి, మగవాళ్ళు ఏదైనా బిజినెస్ అనేది పెడతారు. బిజినెస్ అన్న తర్వాత లాభం అనేది ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు నష్టం అనేది కూడా ఉంటుంది. అలా నష్టం వచ్చినా కూడా అన్నిటినీ కూడా తట్టుకొని నిలబడగలిగే శక్తి అనేది ఈ యొక్క రాశి వారికి అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా నమ్మకానికి ప్రాణమిస్తారు, స్నేహానికి విలువనిస్తారు, తల్లిదండ్రులకు గౌరవాన్ని ఇస్తారు, కుటుంబం అంటే బాధ్యతగా ఉంటారు. ఇలా ఇన్ని లక్షణాలున్న ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి కూడా కష్టాలే ఇల్లుగా, ఎప్పుడు కూడా దుఃఖాలలో పడి కొట్టుకుపోతూ జీవితాన్ని, బాల్యాన్ని ఎలా బ్రతికామో కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే మేము ఈ పని చేసాము, మేము ఆ పని చేసాము, మేము సిమెంట్ బస్తాలు మోసాము, లేదు మేము గేదెల దగ్గర పని చేసాము అని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు. ఎందుకంటే అవి తప్పుడు పనులు కావు కదా. సిమెంట్ బస్తాలు మోసే దేనికోసం? ఒక రూపాయి కోసం కదా. గేదెల దగ్గర పేడ కలిచేసి వృత్తి చేసుకుని అది కూడా మంచి వృత్తి కదా. అలా కష్టపడి తప్పుడు దారిలోకి వెళ్ళకుండా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తులలో ఈ రాశి వారు మొదటి స్థానంలో ఉంటారు. వీరికి డబ్బు యొక్క విలువ బాగా తెలుసు కాబట్టి డబ్బుని చాలా తక్కువగా ఖర్చు చేస్తుంటారు. కానీ వీరి చేతుల్లో ధనం అనేది తక్కువగా నిలబడుతుంది. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే వీరి యొక్క బ్యాడ్ లక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే తక్కువ నిలబడుతుందంటే విషయంలోకి వస్తే దానికి కారణం ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకపోవడం వల్ల కాదండి. మీ మీద ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. మరి ఎందుకు తక్కువ నిలబడుతుందనే దాంటకి చెప్తాను. వీడియోని అందుకే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అని చెప్పి. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్న వారి కంటే కూడా బయట ఉన్న వ్యక్తులకి ఒక మెట్టు విలువ ఇస్తారు. ఇక్కడ ఇంట్లో ఉన్న వారికి విలువనివ్వరు అని చెప్పట్లేదు, కానీ ఇక్కడ న్యాయంగా ఒప్పుకోండి అంటే మనస్ఫూర్తిగా ఒప్పుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఎదురుగా పరమేశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుడు ముందు ఎప్పుడు కూడా ఎప్పుడు అబద్ధం ఆడకూడదు. మీకు ఇంట్లో వాళ్ళంటే, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అంటే మీకు ప్రేమ ఉంది, నీకు కాదంటలే, కానీ పిల్లలంటే ప్రేమ ఉంటుంది, తల్లిదండ్రుల ప్రేమ ఉంటుంది. వీరికి వీరి తగ్గట్టుగా బాధ్యతను మీరు వహిస్తున్నారు. వీరికి అయ్యే ప్రతి రూపాయిని మీరు ఖర్చు పెడుతున్నారు. మంచి చెడు, రోగం, నొప్పి అన్నీ కూడా చూసుకుంటున్నారు. కానీ ఒక మాట విలువ అనేది ఇంట్లో వ్యక్తికి మీరు ఒక మెట్టు విలువ తక్కువ ఇస్తారు, బయట వ్యక్తులకు ఒక మెట్టు విలువ ఎక్కువ ఇస్తారు. అది ఏంటంటే అది కూడా మీ మంచితనమే కాదనట్టలే. అవతల వ్యక్తులు కూడా మంచివారు, నా మేలు కోరుకుంటున్న వ్యక్తులు, నాకు మంచి చేయబోతున్నారని చెప్పి గుడ్డిగా నమ్మిస్తుంటారు. ఇలా గుడ్డిగా నమ్మడం వలన మీరు చాలా వరకు కూడా నష్టపోతారండి. ఈ విషయాన్ని బాగా తెలుసుకోండి. ఇక్కడ ఒక్క మాట చెప్తాను, ఈ ఒక్క మాటను అండర్లైన్ చేసుకోండి. ఇది నిజమైతే ఇది 100% నిజం అని చెప్పేసి కామెంట్ చేసుకోండి. ఏంటంటే ఆ మాట, ఈ రోజుల్లో మీకు కడుపులో పుట్టిన రక్త సంబంధికులు అన్నదమ్ములే ఒకళ్ళ మధ్య ఒకరికి సఖ్యత లేక వివాహాలైన తర్వాత భార్యల మాట వినొచ్చు. కానీ మనం చిన్నప్పటి నుంచి ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళము, ఒక ఇంట్లో తల్లి రొమ్ము పాలు తాగిన పెరిగిన వాళ్ళము, ఒక ఇంట్లో ఉన్న వాళ్ళము, ఒక చెట్టు కింద నీడలాగా ఒక నీడన పెరిగిన వాళ్ళము అన్నది అలా ఎలా మర్చిపోతాం మరి అర్థం కాదు.
అలా మర్చిపోయి ఈ రోజుల్లో రక్త సంబంధాలకి చాలా గౌరవం విలువ తగ్గిపోయి రక్త సంబంధాల మధ్యనే ఒక రకమైన ద్వేషం, ఈర్ష, అసూయ ఉన్నాయి అనేది మీరు ఒప్పుకుంటారా లేదా? అవునైతే 100% నిజమని చెప్పండి. కామెంట్ చేస్తారు కదా, కామెంట్ చేసిన తర్వాత ఈ మాట కూడా వినండి. మరి రక్త సంబంధాల మధ్యనే ప్రేమలు లేనప్పుడు స్నేహాల మధ్య ప్రేమలు ఎంతవరకు ఉంటాయి? ఎంతవరకు స్నేహాన్ని నమ్మొచ్చు? ఎంతవరకు వాడు చెప్పిన మాటలు విని గుడ్డిగా ఫాలో అయిపోవచ్చు? ఎంతవరకు వాళ్ళు చెప్పిన మాటలు విని మన ప్రవర్తనను మార్చుకోవచ్చు? ఇదొక్కసారి ఆలోచించుకోండి. ఇక్కడ మీకు అన్నీ తెలుసు, కానీ అవతల వ్యక్తి నమ్మే విషయంలో మాత్రం కాస్తంత జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు ఏంటంటే మేము చెడిపోతున్నాం కదా, మాతో పాటు నలుగురిని చెడగొట్టాలి, మాకు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి కదా, మాతో పాటు నలుగురు ఇళ్ళల్లో కూడా గొడవలు పడేలా చెయ్యాలి, వీరు బాగుపడుతున్నారు కదా, వీరి ఎదుగుదలను తగ్గించాలి అని చెప్పి మీలో ఉండే వీక్నెస్ ఏంటంటే మంచితనం. ఆ మంచితనాన్ని అవతలి వాళ్ళు ఆసరాగా తీసుకొని ఏ దారిలో వెళ్ళి ఏ బటన్ని నొక్కితే మీరు కదులుతారు, ఆ బటన్ని నొక్కి కదిలించి వారి వైపుకు చిన్నగా తిప్పుకునే ప్రయత్నం చేసి మీకు ఇంట్లలో వారికి మధ్యలో గొడవలు పెట్టే ప్రయత్నం అనేది మీ యొక్క స్నేహితులలో జరుగుతూ ఉంది. ఇది మాత్రం తెలుసుకోవాలి. మీ యొక్క రాశి ప్రకారం స్నేహం వల్ల నష్టం జరగకపోతుంది అని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి స్నేహం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండాలి అంటే ఏం చేయాలో అని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే జాగ్రత్తగా ఉండాలంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎదుటి వ్యక్తి చెప్పే మాటలను నమ్మకండి. ఏదైనా చెప్పారు అంటే గనక అది మీకు ఇష్టమైతే ముందు ఆ యొక్క విషయాలను కుటుంబ సభ్యులతో సంప్రదించి, ఇలా నాకు వ్యక్తి చెప్పారు, నేను దారిలో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, నాకైతే వెళ్ళాలనిపిస్తుంది, మరి వెళ్ళడం వల్ల నాకు నష్టం ఏమైనా జరుగుతుందా, మీ అభిప్రాయం ఏంటి అని చెప్పి కుటుంబ సభ్యులను కూడా సంప్రదించుకొని అవును వెళ్ళవచ్చు, ఇక్కడ తప్పేం లేదు అని చెప్పి వారు కూడా చెప్పిన తర్వాత ఆ మార్గంలో వెళ్ళండి. అప్పుడు మీకు ఎటువంటి సమస్యలు అనేటివి వచ్చే అవకాశం అనేది ఉండదు. ఇప్పుడు అదృష్టాన్ని దక్కించుకోవాలన్నా మన చేతుల్లో ఉంటుందండి. అదృష్టాన్ని వదిలిపెట్టాలన్నా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఒక్క రోజులోనే లక్షలు నాశనమైన పోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్క రోజులోనే కోటేశ్వరులు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మన కళ్ళ ముందు మన యొక్క జీవితంలో కూడా మన చేతుల మీదుగా ఎంతో డబ్బుని మనము అంటే మన నోటి ద్వారా వచ్చి వెళ్ళిపోయిన రోజులను మనం చూసాము. మనకు లాభం వస్తుంది అనుకున్నప్పుడు నష్టం కలిగిన రోజులు కూడా మనం చూసాము. కాబట్టి స్నేహితులను నమ్మే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒక రూపాయి కూడా స్నేహితుల మీద ఎప్పుడు కూడా ఖర్చు పెట్టకండి. అవతల వాళ్ళు ఒకరోజు మీకు టీ ఇప్పిస్తే రెండో రోజు మీకు ఇప్పించండి, తప్పులేదు. కానీ అవతల వాళ్ళు ఒక రోజు ఇప్పించారు కదా అని మీకు 4 రోజులు ఇప్పిస్తే అది తప్పే అవుతుంది. ఎందుకంటే ఆ రూపాయి ఎంత కష్టపడితే వస్తుంది మీకు తెలుసు కదా కష్టం విలువ. చిన్నప్పటి నుంచి ఎన్ని పనులు చేసుకుంటూ పెరిగారు. ఈరోజు ఈ స్థాయికి ఈరోజు రావడానికి ఈరోజు దగ్గర ఒక్క రూపాయి కనబడుతుంది, కానీ నిర్లక్ష్యం చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోక ఏం చేస్తుంది చెప్పండి. కాబట్టి డబ్బుని మాత్రం జాగ్రత్తగా వాడుకునే ప్రయత్నం చేయండి. ఒకరి కోసం బయట డబ్బులు ఖర్చు పెట్టకండి. ఒకరి యొక్క అంటే ఒకరి నుంచి ఏదో వస్తుంది అని చెప్పి ఎప్పుడో వచ్చే దానిపైన ఆశ పెట్టుకొని ఈ రోజున మన దగ్గర ఉన్నవి వదిలించుకోవడం అనేది సరైన పని కాదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ రాశి వారి మీద ఈ యొక్క బిజినెస్ పార్ట్నర్కి సంబంధించి కూడా కొంత నెగిటివిటీ అనేది మీ యొక్క జాతకం ప్రకారం, మీ యొక్క రాశి చక్రం ప్రకారం కనిపిస్తుందన్నమాట. ఎందుకు నెగిటివిటీ కనిపిస్తుంది అంటే మీకు మీ వ్యాపారంలో ఎవరైతే బిజినెస్ పార్ట్నర్ ఉన్నారో ఈ పార్ట్నర్ వల్ల కూడా మీకు నష్టం జరుగుతుంది అని చెప్పి ముందుగానే తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి లెక్కల లావాదేవీలలో కానీ లేదంటే కనుక బిజినెస్కు సంబంధించిన విషయాల్లో ప్రతిదీ కూడాను మీరు ఒక బుక్ తీసుకొని బుక్కులో రాసుకోండి. ఈరోజు ఎంత వచ్చింది, ఈరోజు ఎంత ఆదాయం, ఎంత నష్టం, ఇంత పెట్టుబడి పెట్టాం, ఇన్ని డబ్బులు వాళ్ళకి ఇచ్చాము, ఈరోజు ఇంత వ్యాపారం జరిగింది, ఇంత సరుకు పోయింది, ఇలా ప్రతిదీ కూడా ఏ వృత్తిలో ఉన్నవారైనా కానీ పార్ట్నర్షిప్ ఉంటే లెక్క మీ దగ్గర కూడా పూర్తిగా A to Z అని డీటెయిల్స్ అనేది ఒక పుస్తకాన్ని మెయింటైన్ చేసుకోండి. అవతల వారికి అప్పుడు మోసం చేసే అవకాశం అనేది దొరకదు. మీరు ఎప్పుడు కూడా తెలివిగా ఆలోచించే విధానాన్ని బట్టే అవతల వాళ్ళు నడుచుకునే పద్ధతి ఉంటుంది. మిమ్మల్ని చూస్తే అబ్బా వీడు రూపాయి కూడా వదలడు, లేదా ఈ అమ్మాయి కూడా వదలదు రూపాయి, ప్రతి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటాడు. కాబట్టి మనం వీరిని మోసం చేయలేము. ఎట్టి పరిస్థితులలో 1% కూడా వాళ్ళు మోసం చేయడానికి మనకి ఆసరా ఇవ్వరు అని చెప్పి అవతల వారు ఖచ్చితంగా తెలిసి తీరాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. పార్ట్నర్షిప్ ద్వారా మీకు నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎంతవరకు అయితే పార్ట్నర్షిప్తో జాగ్రత్తగా ఉండగలుగుతారో అంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఇక మీకు కలగబోతున్న 2 అదృష్టాలు ఏంటంటే కనుక అందులో మొదటి అదృష్టం వచ్చేసి మీకు మీరు చేస్తున్న వృత్తి అందు గతంలో ఎక్కడైతే ఎవరి దగ్గరైతే నష్టాన్ని చూసారో వారి దగ్గర నుంచి మీకు ఇప్పుడు లాభం రాబోతుంది. అంటే ఎవరైతే గతంలో పెట్టుబడులు పెట్టి చివరాఖరికి మళ్ళీ మీ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్లేట్ని ఫిరాయించారో వారే మళ్ళీ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఆ అదృష్టాన్ని దక్కించబోతున్నారు. వారి వల్ల మీకు లాభం అనేది రాబోతుంది. ఇది పూర్తిగా వృత్తికి సంబంధించిన విషయంలో. ఇప్పుడు ఉద్యోగాలు చేసేవారైనా కానివ్వండి, ఉద్యోగాలలో కూడా మీకు కాస్త జీతభత్యాలు అనేవి పెరగడం కానీ, కొంచెం ప్రమోషన్స్ అని రావడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ పెద్ద అదృష్టం ఏంటంటే గనక ఊహించని ధనలాభం కలగబోతుంది. అది ఎలా అంటే గనక అది మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన విషయంలోనైనా కానీ, లేదంటే గనక మీకున్న ప్రాపర్టీకి సంబంధించిన విషయంలో కానీ, లేదంటే గనక ఇంకే ఇతర లాభాలు పెట్టుబడుల దగ్గర అయినా అనుకోకుండా సడన్గా అవి పెరిగిపోవడం కానీ, వాటి వల్ల ఆకస్మిక ధనలాభం అనేది మీకు కలిసి రాబోతుంది. మీకు ఎలాగైనా కానీ ఈ యొక్క అక్టోబర్ నెలాఖరు నుంచి కూడా మీ కొత్త సంవత్సరం వచ్చేంత వరకు కూడాను మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పుష్కలంగా ఉందండి. కానీ అది దక్కించుకుంటేనే దక్కుతుంది. దానికోసం మీరు కరెక్ట్గా అలర్ట్గా ఉంటేనే అది మీకు దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని అలర్ట్గా ఉండండి. వచ్చిన అవకాశాన్ని చూద్దాంలే అంటే మళ్ళీ ట్రై చేద్దాంలే, రేపు చేద్దాంలే అన్న వాయిదా వేసుకోకుండా గనక మీరు కాస్తంత గట్టిగా కష్టపడగలిగితే ఖచ్చితంగా మీకు అవకాశం అనేది మంచిగా వస్తుంది ఈ టైంలో. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక ఎస్ అనే వ్యక్తి ద్వారా అయితే మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. ఎందుకంటే ముందు ఈ ఎస్ అనే వ్యక్తి ఇంట్లో ద్వారా, బయట వారా, బంధువుల, స్నేహితుల, రక్త సంబంధికుల, పరాయి వాళ్ళ అనే విషయాన్ని గుర్తుకొస్తే రక్త సంబంధికులే. ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి రక్త సంబంధం అయినప్పటికీ కూడాను మీ యొక్క పతనాన్ని చూడాలి అనుకుంటుంది. ఎంత రక్త సంబంధమైనా కూడా నీ యొక్క ఎదుగుదలను తొక్కాలని చెప్పి చూస్తుంది. ఎప్పటికప్పుడు మీ యొక్క ఎదుగుదలను చూడలేక ఓర్వలేకపోతుంది. అదేంటి అని చెప్పి మీకు అప్పుడప్పుడు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ రక్త సంబంధం ఎవరో కూడా మీకు బాగా తెలుసు. ఇక్కడ కొంతమంది కామెంట్స్ అయితే పెడుతుంటారు, మా విషయంలో కూడా ఎస్ అనే వ్యక్తి మా రక్త సంబంధానికి మా గొడవలు పెట్టాలని చూస్తున్నారు మీరు అని కొంతమంది పెడుతుంటారు, అంటుంటారు. కొంతమంది అవును నిజంగానే జరుగుతుంది అని చెప్పేసి ఆ విషయంలో అనుకుంటారు. కొంత నా జీవితాన్ని నా కళ్ళ ముందు పెట్టారని చెప్పి కొంతమంది అనుకుంటారు.
అంటే ఇక్కడ 100 మంది వృషభ రాశి వారు ఉంటే 100 మందికి ఇలా జరుగుతుందని చెప్పడం లేదండి. ఎందుకంటే 100 మందిలో 50% మంచిగా పాజిటివ్గా ఉంటుంది వీడియో, మరి కొంతమందికి కొంచెం అటు ఇటుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎస్ అనే వ్యక్తి ఉన్న వారితో కొంతమంది తల్లి ఉండొచ్చు, కొంతమందికి అక్క ఉండొచ్చు, కొంతమందికి అన్న ఉండొచ్చు, కొంతమంది తమ్ముడు ఉండొచ్చు. అలా అని చెప్పి మీ వాళ్ళందరూ మిమ్మల్ని మోసం చేస్తారు, మీ బంధాన్ని తెంచేస్తారు, మీ దూరం అయిపోండి అని చెప్పి చెప్పట్లే. మీకు గతంలో వారితో ఉన్న పరిచయం ద్వారా, వారితో ఉన్న అనుభవం ద్వారా వారి వల్ల మీకు నష్టం జరిగిందా లేదా, ఇవన్నీ కూడా అంచనా వేసుకోవాలి. ఎంత రక్త సంబంధమైనా కానీ ఈ రోజుల్లో ప్రాణంగా ప్రేమించే వాళ్ళు, ఒకరి కోసం త్యాగం చేసే వాళ్ళు ఉంటారు. అసలు నేను టచ్ కూడా లేలే. కాబట్టి ఈర్ష, అసూయ, ద్వేషాలతో నిండి ఉంటారు. వారి గురించి మాత్రం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అటువంటి వారితోటి మీరు జాగ్రత్త పడాలి. వారిని నమ్మి మీ యొక్క జీవితాన్ని మీరు పాడు చేసుకోవద్దు. వారిని నమ్మి ధనాన్ని వృధా చేసుకోవద్దు. ఖచ్చితంగా అలా ఈర్ష్య, అసూయ చూపించేవారు చాలామంది కూడా ఇప్పుడున్న ఈ ప్రపంచంలో రక్త సంబంధికులు కూడా ఉన్నారు. కాబట్టి దూరంగా ఉండండి. అటువంటి వారు నా అనేవారే మీరనుకున్న అవతల నుంచి కూడా నా అనుకుని చెప్పే భావన కలిగినప్పుడు మనం విడంగా వెళ్ళిపోవడమే. ఏం లేదు, కడుపులో ఉన్న ప్రేమ కాలం మీద పడ్డా కూడా రాదు. మీరు ఎంత నా అనుకున్నా కానీ అవతల వాడు నా అనుకున్నప్పుడే కదా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతుంది. ఒక చేతితోటి మనం చప్పట్లు కొట్టాలంటే కుదరదు కదా. కాబట్టి ఎస్ అనే వ్యక్తి ద్వారా మాత్రం మీకు కొన్ని నష్టాలు అనేటివి జరగబోతున్నాయి. కానీ ఆ నష్టాలు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది ముందు ముందు. కానీ వాడు తప్పించుకోవచ్చు. ఎందుకంటే ముందుగానే వారి యొక్క బుద్ధి మీకు తెలుస్తుంది, మీ యొక్క బుద్ధి తెలుస్తుంది. కాబట్టి వారితో కాస్త జాగ్రత్తగా ఉంటే నష్టాలు మాత్రం 100% తప్పించుకోవచ్చు. ఈ విషయాన్ని అయితే మీరు తెలుసుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ రాశి వారికి ఈ 3 రోజులు కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ పరంగా, అన్నిటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ముఖ్యంగా కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న డిస్టర్బెన్స్, కొంచెం భార్యాభర్తల మధ్య అసఖ్యత ఏర్పడడం, గొడవలు రావడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాస్త ఓర్పుగా ఉండండి, కోపాన్ని తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి. సుర్రుమని లేస్తారు. ఈ రాశి వారి కోపం వస్తే కూడా కోపంలో న్యాయం ఉంటుంది. మంచితనం మంచిగా ఉండే వాళ్ళకే లేనిపోని మాట పడ్డప్పుడే కదా కోపం అనేది బాగా వస్తుంది. అలా చాలా వరకు కూడా కోపానికి ఆవేశానికి గురి అవుతున్నారు. కాబట్టి కోపం ఆవేశం అనేది తగ్గించుకుంటేనే మన ఆరోగ్యానికి మంచిది, మన ప్రశాంతకరమైన జీవితానికి కూడా మంచిది అవుతుందన్నమాట. కాబట్టి కాస్త ఓర్పుగా ఉండండి, అన్నీ సర్దుకుపోతే అందరూ అర్థం చేసుకుంటారు. ఎటువంటి ఏ ప్రాబ్లం లేదు. విద్యార్థులు కూడా అనుకూలంగా ఉన్నట్టుంది. వివాహం చేసుకున్న వారు కొంచెం గట్టి ప్రయత్నం చేయండి, వివాహం అయితే ఖచ్చితంగా కుదురుతుంది. ఉద్యోగస్తుల కోసం చూసిన వారు కూడా ఈ యొక్క ఉప్పు నవంబర్ డిసెంబర్లో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతుంది అనమాట. అంటే ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగంలో పరిశ్రమలు ఉన్న వారికి, విద్యా రంగంలో ఉన్న వారికి బెటర్, బాగా సూపర్ అని చెప్పలేం కానీ కొంచెం మంచిగానే యావరేజ్గా కొంచెం తృప్తినిస్తాయి. అంత సంతోషాన్ని ఇవ్వకపోయినా తృప్తిని అయితే ఇస్తాయని చెప్పొచ్చు. ఇలా ఓవరాల్గా అంత బాగానే ఉంటుంది. ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఈ రాశి వారికి లేదనమాట. కాస్త పని అంతా టెన్షన్ తగ్గించుకోండి. ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా సోమవారం శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి పాలతోటి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల దోషాలు, కర్మలు కానీ మీ యొక్క అంటే నెగిటివ్ శక్తి కానీ దిష్టి కానీ చాలా వరకు తొలగిపోతాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు బయటికి వెళ్ళే ముందు నుదుట కుంకుమ పెట్టుకోండి. ఇంట్లో ఉన్న స్త్రీలు కూడా రాత్రి పండుకున్నప్పుడు రాళ్ళ ఉప్పు దిష్టి తీసేసుకొని పండుకోండి. ఈ రాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇస్తే వెంటనే మా వీడియోస్ మీకైతే తొందరగా వచ్చేస్తాయి. అంతేకాకుండా మరి కొంతమంది ఈ రాశి వారికి షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబం పైన ఉండాలని, ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్.